లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని గాంధీ చౌక్ వద్ద కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా సంబరాలు జరుపుకున్నారు. జూబ్లీ హిల్స్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి naveenyadav ఘన విజయం సాధించడంతో లక్షెట్టిపేట మున్సిపాలిటీ మరియు మండల నాయకులు, కార్యకర్తలు కలిసి పటాకులు పేల్చి మిఠాయిలు పంచుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ naveenyadav విజయం కాంగ్రెస్ పార్టీకి ప్రజల విశ్వాసం మళ్లీ తెచ్చిందని తెలిపారు. రాష్ట్రంలో అభివృద్ధిని కొనసాగించే నాయకుడు naveenyadav అని కొనియాడారు. పార్టీ బలపరచడంలో ప్రతి కార్యకర్త శ్రద్ధగా పనిచేయాలని, ప్రజలకు దగ్గరగా ఉండే రాజకీయాలు కొనసాగించాలని అన్నారు. లక్షెట్టిపేట కాంగ్రెస్ నాయకులు ఈ విజయాన్ని పార్టీ శ్రేణుల ఐక్యతకు గుర్తుగా తెలిపారు. సమైక్యంగా ముందుకు సాగి ప్రజల అభ్యున్నతికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకతి శ్రీనివాస్, మున్సిపాలిటీ అధ్యక్షులు ఎండిఆర్ఎఫ్, మండల అధ్యక్షులు పింగళి రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు చింతా అశోక్ కుమార్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Nalimela Raju, Kandi Mohan, market committee director Ravinder Rao, Ameer, Guttikonda Sridhar, Haji Pettam Mallikarjun, Mutte Sudhakar, Gunda Srinivas, Bairam Venkatesh, Raju తదితరులు పాల్గొన్నారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రే.
రాహుల్ గాంధీ గారు బీసీ నినాదం ఎత్తుకొని బీసీ అభ్యర్థికి రేవంత్ గారు రెడ్డి గారు టికెట్ ఇచ్చి గెలిపించు గెలిపించుకున్నారు. naveenyadav గారు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో సుమారుగా ఇరవై వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఈ నవీన్ బీసీ అభ్యర్థి naveenyadav గారి గెలుపు మాలాంటి యువకులకు స్థానిక సంస్థల్లో ఎంతో ఉత్సాహం కలిగిస్తుందని తెలియజేస్తున్నాను.
మన ప్రియతమ నాయకులు మంచిర్యాల ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు, అలాగే కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి కొక్కిరాల సురేఖమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఏదైతే జూబ్లీ హిల్స్లో ఉప ఉప ఎన్నికల సందర్భంగా naveenyadav గారు కాంగ్రెస్ పార్టీ తరపు నుండి ఇరవై ఐదు వేల చిలుకు మెజార్టీతోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ naveenyadav గారు గెలవడం జరిగింది. మరి ఇది ఒక కాంగ్రెస్ పార్టీ గెలుపు కాదు, యావత్ తెలంగాణ తెలంగాణ బీద బడుగు వర్గాల ప్రజల గెలుపు ఇది. ఎందుకంటే ఇది ఉప ఎన్నికలు ఓడినా కాంగ్రెస్ పార్టీకు లాభం లేదు, గెలిచినా లాభం లేదు. ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది. కానీ ఈరోజు తెలంగాణ జూబ్లీహిల్ నియోజకవర్గం ప్రజలు ఒక ఘనమైన తీర్పు ఇచ్చిండ్రు. ఈరోజు ప్రతిపక్షాలకు చంపపెట్టుగా ఈ జవాబు ఉంటుందని నేను భావిస్తున్నాను. మరి ఎన్ని డబ్బులు గుమ్మరించిన ప్రజలు మాత్రం కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని ఈ ఎన్నికల ద్వారా తెలంగాణ ప్రజలు చెప్పడం జరిగింది. మరి ఎన్నికల ముందు ఏదైతే మేనిఫెస్టోలో భాగంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినాక మొట్టమొదటిసారిగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణము ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వందల యూనిట్లు గృహ జ్యోతి కింద కరెంట్ ఇవ్వడం జరిగింది. ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. మరి రెండు రెండు వేల పదమూడులో పద్
తెలంగాణ రాష్ట్రంలో ఇలా కాంగ్రెస్ పార్టీ ఎనలేని సేవలు అందించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రెండు సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరికి చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఇచ్చిన పథకాలలో అందరూ గ్రహించి ఇలా ఎన్ని పార్టీలు ఎన్ని కుట్రలు పనినా కూడా ఇవాళ ఇచ్చిన తీర్పు ఇలా రాష్ట్ర ప్రజానీకానికి ఒక తీర్పుగా ఇచ్చినటువంటి సందర్భం. ఇలా మిగతా పార్టీలు ఏదైతే ఉన్నాయో బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీలైనా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ వైపే ప్రజలందరూ ఉన్నారని ఇలా తెలియకనే తెలియజెప్పినట్టు ఇలా మంచి అత్యధిక మెజారిటీతో ఇవాళ నవీన్ గారిని ఇలా మెజారిటీతో గెలిపించి ఇలా రాష్ట్రంలో ఒక ముందు వచ్చేటువంటి ఎన్నికలకు ఇప్పుడే పునఃశంకారావం పూరించినట్టు సందర్భం. కాబట్టి రానున్నటువంటి స్థానిక ఎన్నికలలో కూడా ఇదే తంతు కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇలా లక్షపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మిత్రులంతా కలిసికట్టుగా ఈ రోజు ఈ బాంబులు పేల్చి మిఠాయిలు పంచుతూ ఇలా సంబరాలు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా మిత్రులందరికీ, మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్క వివిధ సంఘాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్నటువంటి ఎన్నికల్లో కూడా కలిసికట్టుగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ ఉంటుంది. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఖచ్చితంగా మన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.
అమన్.
మన తెలంగాణ రాష్ట్రంలో బై బై ఎలక్షన్ జరిగింది. జూబ్లీ హిల్స్లో మన బీసీ బిడ్డ naveenyadav భారీ మెజార్టీ తోటి గెలవడం జరిగింది. మేము మొన్న రేవంత్ రెడ్డి గారి బర్త్డే నాడే మేము చెప్పాము, ఏది చూస్తామంటే ఏంది, మనకు రేవంత్ రెడ్డి గారు అతి త్వరలో పద్నాలుగో తారీఖు నాడు గిఫ్ట్ ఇస్తారు, మంచి మంచి మెజార్టీ తోటి గెలుస్తారని చెప్పినాం. మేము అనుకున్న మెజార్టీ ఇరవై వేల కంటే ఇరవై ఐదు వేల పైసలకు మెజార్టీ తోటి గెలవడం జరిగింది. మరి కేసీఆర్కు ఒక కొంచెమన్నా బుద్ధి ఉండాలి. తెలంగాణ గురించి కొట్లాడిన తెలంగాణ బీసీ బిడ్డలు ఏదో వేరే కులాలు జాతులు అందరు ఉండంగా కూడా ఆంధ్రోనికి టికెట్ ఇచ్చి గెలిపించి, ఆడు చచ్చిపోయినా కానీ భార్యకు టికెట్ ఇచ్చి మళ్ళా ఇక్కడ నిల్చుని పబ్లిక్ మంచిగా చెప్పుతోటి మంచిగా జవాబు చెప్పిండ్రు. ఇక్కడ ఇప్పుడు మా ఆర్టీఎస్ సీన్ అన్నట్టు రెండు ఎలక్షన్లు హైదరాబాద్లో జరిగినాయి. రెండు ఎలక్షన్లు కూడా భారీ మేయర్ తోటి కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. రేపు ఇంకా ఏది జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మరి దీనికి మా స్థానిక ఎమ్మెల్యే మా ప్రేమ్ సాగర్ రావు గారు మరియు మా డిసిసి అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం మా లక్షెట్టిపేట్ మండల్ రమేష్ గారు మరియు మా town president Arif, R T A member Srinivas గారు మరియు మా వివిధ వార్డుల అధ్యక్షులందరికీ కూడా ఈ యొక్క సంబరాలకు వచ్చినటువంటి వాళ్ళకు నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఎన్నికల పదకొండు తారీఖు జూబ్లీహిల్స్ ఎన్నికలు జరగడం జరిగింది. దానిలో భాగంగా పద్నాలుగు తారీఖు రోజు ఈరోజు కౌంటింగ్ రోజు మా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నవీన్ కుమార్ యాదవ్ గారు ఒక బడుగు బలహీన వర్గాల ముద్దు బిడ్డైనటువంటి ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి నవీన్ యాదవ్ గారు అతి చిన్న వయసులో ఈరోజు ఎమ్మెల్యేగా భారీ మేయర్తో గెలవడం జరిగింది. వారికి వారు గెలిచే సందర్భంగా మేము లక్షెట్టిపేటలో town party, town Congress party మరియు మండల రూరల్ పార్టీ అందరం కలిసి సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. లక్షెట్టిపేటలో ఈరోజు చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి అయినప్పటి నుండి ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం తాను ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాలను ఆరు పథకాలను అవలంబించిన దిశలో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వంలో వాళ్ళు చేస్తున్న సంక్షేమ పథకాలకు ప్రజలందరూ సంతోషంగా ఉండి ఇలా మేనిఫెస్టో లేని సన్నం బియ్యం కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. ఇలా కొత్త రేషన్ కార్డులు దాదాపు పది సంవత్సరాల నుంచి లేనటువంటి రేషన్ కార్డులను కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ విధంగా చూసుకున్నట్లయితే మన నవీన్ నవీన్ కుమార్ యాదవ్ గారిని ఇలా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం టికెట్ ఖరారు చేసినాక యావత్తు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ గెలవాలని కోరుకున్నారు. మనందరి కోరికలకు అనుగుణంగా ఆ భగవంతుడి రూపంలో కాంగ్రెస్ పార్టీకి ఇలా ఇరవై ఐదు వేల మెజార్టీ రావడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజులలో ఒకప్పుడు చూసుకున్నట్లయితే మొన్నటి ఎన్నికలలో మనము జిఎం జిహెచ్ఎంఎస్ పరిధిలో అనేక సీట్లు టీఆర్ఎస్ గెలవడం జరిగింది. ఈరోజు రెండు ఉప ఎన్నికలలో మనం జిహెచ్ఎంఎస్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది. రాబోయే జిహెచ్ఎంఎస్ మన కార్పొరేషన్ లో కూడా కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అత్యధిక సీట్లు గెలుచుకొని, కార్పొరేట్ సీట్లు గెలుచుకొని రేపు రాజు రాబోయే రోజులలో మేయర్ సీటు కూడా దక్కించుకుంటున్నామని తెలియజేస్తున్నాము. స్థానిక సంస్థలలో రాబోయే స్థానిక సంస్థలలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వ్యక్తులు ప్రతి ఒక్కరు అత్యధిక మేయర్తో గెలుస్తారు. ఈ విధంగా చూసుకుంటున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాల్లో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు కావాల్సిన సంక్షేమ పథకాలను ఏర్పరుస్తుందని మేము కోరుకుంటున్నాము. జై కాంగ్రెస్.